ఇంప్లిమెంట్ చేసిన కానీ దాదాపు ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ థౌసండ్ యూనిట్స్ ఉన్నాయి సెకండ్ అనేది సెకండ్ విడుదల అనేది విడుదల చేయాలి దయచేసి ఆ డబ్బు కూడా బెనిఫిషియరీ గారి అకౌంట్ లో ఉంది నేను అసెంబ్లీలో కూడా దీన్ని ప్రస్తావించిన ఇది ఆ బెనిఫిషియరీ అకౌంట్ లో ఉంది దయచేసి కలెక్టర్ గారు యూ హ్యావ్ ఆల్ ద పవర్స్ ఇట్ ఇస్ వెరీ అన్ఫేర్ టు స్టాప్ దళిత బాధ్యం అనేది కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇప్పుడు ఒక దళిత జెడ్పీటీసీ గారు కూడా బయట వస్తే దళిత జెడ్పీటీసీ గారు కూడా బయట ఆపడం కూడా మంచి పద్ధతి కాదు దయచేసి తనను కూడా లోపలికి అనుమతించాలి తనకి నిరసన వ్యక్తం చేయడానికి ఏదైనా ఉన్నది అధికారం కాబట్టి దయచేసి ఆ దళిత బంధు టీ షర్ట్ అనేది దాని మీద రాసుకొని వచ్చిందని బయట ఆపడానికి అయితే వీల్లేదు టీ షర్ట్ నేను ఏదైనా వేసుకుంటూ రాగలుగుతాడు కదా దయచేసి చైర్మన్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను యస్ యూ ఆర్డర్ ఇమీడియట్లీ ఇప్పుడు తన లోపలికి కానివ్వండి మన నియోజకవర్గంలో ఉన్న దళితులు అందరికైతే మీ వివాహం ఉందా దళిత బంధు అనేది కేసీఆర్ గారు ఒక గొప్ప ఆలోచనతో అంబేద్కర్ గారి నిర్ణయాలని ముందర తీసుకొని పోవడానికి ఒక గొప్ప ఆలోచనతో హుజరాబాద్ లో ఒక పైలట్ ప్రాజెక్ట్ గా దళిత బంధు తీసుకున్నారు దాని దళిత బంధులు రెండో మీరు ఎందుకు ఆపుతారో మాకు కావాలి దయచేసి వి వాంట్ ద ఆన్సర్ ద మనీ ఆల్రెడీ ఇన్ ద బెనిఫిషరీస్ అకౌంట్ వైఆర్బీ స్టాపింగ్ ఈస్ నా క్వశ్చన్ వాళ్ళు విపరీతమైన మీ దగ్గర కూడా అప్రోచ్ అయ్యారు మీ దగ్గర కూడా అనేకసారి వచ్చి అప్లికేషన్ ఇస్తున్నారు వాళ్ళని వస్తే వాళ్ళని కొడుతున్నారు అరెస్ట్ చేస్తున్నారు లోపల వెళ్తున్నారు లాస్ట్కి ఇట్లా ఇవ్వకపోతే ఇబ్బంది పడుతున్నారు దయచేసి కలెక్టర్ గారు మీరే దీనికి కొంచెం జవాబు కూడా చెప్తే చాలా సంతోషిస్తాం దయచేసి కొంచెం చెప్పాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కలెక్టర్ గారు అని ఆయన ఇంకోటి ఖచ్చితంగా శ్రీరామ్ షాప్ గారిని కూడా జెటీసీ గారికి లోపలికి అలౌట్ చేయాలి ఇది లాస్ట్ సమావేశం శ్రీరామ్ గారి గారు బయట ఆపడానికి వీలు లేదు ఇది చాలా అన్యాయం దయచేసి శ్రీరామ్ శ్యామి గారిని కూడా లోపలికి అలౌట్ చేయండి అంటే కేవలం దళితులు కాబట్టి మీరు చిన్న చూపులు చూడటం అయితే కరెక్ట్ కాదు ఇది కరెక్ట్ కాదు ఖచ్చితంగా లోపలికి శ్రీరామ్ షాప్ గారిని అలౌట్ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే బయట పోలీసు వాళ్ళు కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుంది కానీ లోపలికి వచ్చింటూ లోపలికి రావడానికి టీషర్ట్ పట్టలేదు ఏమని వేసుకోవచ్చు కదా మేడం పట్టలేదు వేసుకోకుండా ఆపడే కరెక్ట్ కాదు కదా దళిత బంధం మీద దయచేసి మీరు స్పందించాలని ఇప్పుడే స్పందించాలని దయచేసి మీ అందరినీ కోరు మీరు కలెక్టర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నా థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకంటే ఇతరు అధికారులందరికీ నమస్తే దళిత బంధు సందర్భంగా మీరు అడిగినట్టు యాక్చువల్లీ ఎన్ని యూనిట్స్ గ్రౌండ్ అయింది ఇన్స్టాల్మెంట్ పరంగా ఏమేమి యూనిట్స్ కి ఎంత డబ్బులు శాంక్షన్ అయింది అనేది గవర్నమెంట్ నుంచి మనకి ఒక రిపోర్ట్ క్వాలిఫై చేశారు ఆ రిపోర్ట్ క్వాలిఫై చేసే వరకు అంటే ఫర్దర్ ఇన్స్టిట్యూషన్ వరకు స్టేటస్ కాబట్టి సో ఆ డీటెయిల్డ్ ఎంజాయ్మెంట్ సర్వే లాగా ఎవరి బెనిఫిషరీకి ఎంత అమౌంట్ ఏ యూనిట్ కోసం ఇవ్వడం జరిగింది అని ఆ డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మనం బీసీ అండ్ ఎంపీ గారికి సబ్మిట్ చేయడం జరిగింది సో అంటే అంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం కూడా ఉన్న వాటికి ఎవరైతే మనము ఫస్ట్ ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ ఎవరికైనా మనము పది లక్షలు అంటే తొమ్మిది లక్షల తొంభై వేల వరకు మనం డిపాజిట్ చేశాము వాళ్ళ కోసం ఏదైనా ఫేవరేబుల్ డిసిషన్ తీసుకోవచ్చు అనేది మనం రిపోర్ట్ తయారు చేసి పంపడం జరిగింది మరి ఈ ప్రభుత్వం కూడా ఆమె కొంచెం దయచేసి దళితులు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వినాలి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఈ ప్రభుత్వం అనేది ఆపమని రైటింగ్ లో ఇచ్చిందని ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు సరే దీన్ని ఏం యాక్షన్ తీసుకోవాలని తీసుకుంటాం నా హుజరాబాద్ నియోజకవర్గ దళితులందరినీ కూడా ఇది విన ఇప్పుడు కలెక్టర్ గారు అన్నారు కదా